ఘాటు తగ్గిన మిర్చి అంటూ ఆంధ్రజ్యోతిలో శనివారం కర్నూలు ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. వార్తలోకి వెళ్దాం. మద్దికర, జనవరి 24, ఆంధ్రజ్యోతి. మిర్చి పంటను సాగు చేసిన రైతుకు కన్నీటి వేదన తప్పడం లేదు. ప్రతి ఏడాది మిర్చి రైతు ఏదో ఒక విధంగా నష్టపోతూనే ఉన్నాడు. పెట్టిన పెట్టుబడి వచ్చే పరిస్థితి కూడా కనిపించడం లేదు. మండలంలోని వ్యవసాయ బావులు, వ్యవసాయ తోటలు, కాలువల కింద దాదాపు గత ఏడాది వేసినంతగా మిర్చి సాగు చేశారు. రెండేళ్లుగా తెగుళ్ల కారణంగా మిర్చి దిగుబడి తగ్గుతోంది. ఈ ఏడాది పుష్కలంగా వర్షాలు పడటంతో దిగుబడి ఆశాజనకంగా ఉన్నప్పటికీ ఆశించిన స్థాయిలో ధరలు లేకపోవడంతో రైతులు నష్టపోతున్నారు. ప్రస్తుతం ఎండుమిర్చి క్వింటం 10,000 నుంచి 12,000 పలుకుతూ ఉంది. అయినప్పటికీ రైతులు కల్లాల వద్దకు వచ్చి కొనుగోలు చేయడానికి వ్యాపారులు రావడం లేదు. గత ఏడాది 25,000 నుంచి 35,000 వరకు ధర పలికింది. ఉన్న ఫలంగా సగానికి సగం పడిపోయింది. దీనికి తోడు రైతుకు ఎకరాకు 5,000 నుంచి 6,000 వరకు కూలీల ఖర్చు అవుతూ ఉంది. ఎరువులు, పురుగు మందులు ధరలతో పెట్టుబడి పెరిగింది. ఇవన్నీ కలిస్తే రైతుకి ఎకరాకు 50,000 నుంచి లక్ష వరకు పెట్టుబడి పెట్టాల్సి వస్తూ ఉంది. ఈ ప్రాంతంలో ఎండుమిర్చిని నిల్వ ఉంచుకోలేక గుంటూరు, హైదరాబాద్ గోదాములకు తరలించి నిల్వ ఉంచుతూ ఉన్నారు. ప్రభుత్వం మద్దతు ధర కల్పించకపోవడంతోనే నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి పంట నిల్వలు చేసుకునేందుకు గోదాములు, మద్దతు ధర కల్పించాలని రైతులు కోరుతా ఉన్నారు. మూడేళ్లుగా నష్టం వస్తూనే ఉంది అంటున్నాడు రంగస్వామి, కొత్తపల్లి రైతు. హంద్రీ నీవా కాలువ కింద వ్యవసాయ తోటల్లో మిర్చి పంటను సాగు చేశామని, మొన్నటి వరకు ఆశాజనకంగా ఉన్న ధరలు ఉన్న ఫలంగా 10 నుంచి 12 వేలకు పడిపోవడంతో పెట్టుబడులు కూడా రాని పరిస్థితి నెలకొందని రంగస్వామి ఆవేదన వ్యక్తం చేశారు. ధరలు పడిపోయాయి. ఎండుమిర్చి ధర క్వింటా 30,000 నుంచి 10,000కు పడిపోయింది. దీంతో తీవ్రంగా నష్టపోవాల్సి వస్తున్నది. ఎకరాకు లక్ష పెట్టుబడి పెట్టాం. ఈ ఏడాది మొదటి నుంచి పంట తెగుళ్లు సోకడంతో దిగుబడి అంతంత మాత్రంగానే వస్తుందంటున్నారు కృష్ణా మద్దికర రైతు.